మహాభారతం అదొక మహాసముద్రం. కాని కొన్నిసార్లు ఒకే ఒక్క సంఘటన ఆ సముద్ర గమనాన్ని మార్చేస్తుంది. ఈరోజు మనం అలాంటి ఒక కథనే చూడబోతున్నాం. ఒక యోధుడి ప్రతిభ, ఇంకో యోధుడి అహంకారం, ఒక స్నేహం, ఒక పగ, అన్నీ కలిసి ఒకే చోట ఒకే రోజున మహాభారత కథను ఎలా శాశ్వతంగా మార్చేశాయో చూద్దాం. సరే, ఒక్కసారి ఆలోచించండి. ఒక సామాన్యుడు, ఎలాంటి రాజవంశ నేపథ్యం లేనివాడు, ఉన్నట్టుండి వచ్చి దేశంలోనే గొప్ప రాకుమారుడిని సవాల్ చేస్తే ఏం జరుగుతుంది? మన కథ మొత్తం ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది. సరే, మనమిప్పుడు హస్తినాపురంలో ఉన్నాం. అక్కడ వాతావరణం ఎలా ఉందంటే ఒక పెద్ద పండగలా ఉంది. రాజు ధృతరాష్ట్రుడు ద్రోణాచార్యుడి దగ్గర శిక్షణ పొందిన కురురాకువారుల విద్యని అందరికీ చూపించాలని ఒక పెద్ద ప్రదర్శన ఏర్పాటు చేశాడు. అంటే ఇది కేవలం ఒక టాలెంట్ షో కాదు, ఇది వాళ్ళ శక్తి ప్రదర్శన, వాళ్ళ పవర్ని చూపించే ఒక ఈవెంట్ అన్నమాట. అక్కడ చాలామంది రాకుమారులున్నారు. అందరూ తమ విద్యని చూపిస్తున్నారు. కాని అందరి కళ్ళు, అందరి అరుపులు కేవలం ఒక్కరికోసమే. అతడే అర్జునుడు, పాండవులలో మూడోవాడు. ఆ రోజుకి ఆ రంగస్థలానికి అతనే హీరో, అసలైన స్టార్. ఇక అర్జునుడి పెర్ఫార్మెన్స్ మొదలయింది. ఓహ్, అది మామూలుగా లేదు. ముందు ఆగ్నేయాస్త్రం, ఆకాశం నుంచి నిప్పుల వర్షం. వెంటనే దాన్ని ఆపటానికి వారుణాస్త్రం. నీళ్లు కురిపించి ఆ మంటల్ని చల్లార్చేశాడు. అంతటితో ఆగలేదు. పర్జన్యాస్త్రంతో మేఘాల్ని సృష్టించాడు. వాయవ్యాస్త్రంతో భీకరమైన గాలుల్ని సృష్టించాడు. అంటే ప్రకృతిని తన చేతిలోకి తీసుకున్నట్టు. అందరూ నోళ్లు తెరిచి చూస్తున్నారు. ఇక చూడాలి, ఆ సభని మొత్తం అరుపులతో చప్పట్లతో దద్దరిల్లిపోయింది. కొడుకు ప్రతిభ చూసి తల్లి కుంతీదేవి కళ్లలో ఆనందభాష్పాలు. ఇంకేముంది, ఆ స్టేజ్ మొత్తం అర్జునుడిదే, అతనికి పోటీనే లేడు అని అందరూ ఫిక్స్ అయిపోయారు. అంతా అయిపోయింది, అర్జునుడే విజేత అని అందరూ అనుకుంటున్న టైంలో సరిగ్గా అప్పుడే ద్వారం దగ్గర పిడుగుపడ్డట్టొక పెద్ద శబ్దం. ఎవరు పిలవకుండానే, ఆహ్వానం లేకుండానే ఒక యోధుడు లోపలికి నడిచొచ్చాడు. కథ ఇక్కడే, ఈ క్షణంలోనే టర్న్ తీసుకుంది. అతన్ని చూస్తే మాటలు రావు. పొడవుగా చాలా గంభీరంగా ఉన్నాడు. ఒంటిమీద పుట్టుకతోనే వచ్చిన సహజమైన కవచం, చెవులకి కుండలాలు. మధ్యాహ్నం సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో అలా వెలిగిపోతున్నాడు. చేతిలో విల్లంబులు, ఖడ్గం. అతడు అడుగుపెట్టగానే అంతవరకు అరుస్తున్న ఆ సభ మొత్తం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. Pin drop silence. వచ్చాడు, నిలబడ్డాడు. ఇక చూడండి, అర్జునుడు అంతకుముందు ఏమేమైతే చేశాడో అవన్నీ ఒక్కొక్కటిగా అస్సలు కష్టపడకుండా చాలా సింపుల్గా చేసి చూపించాడు. అందరికీ ఒక్కసారిగా షాక్. ఇందాకటి వరకు సాటిలేని వీరుడు అనుకున్న అర్జునుడికి ఇప్పుడు సరిగ్గా సమానమైన పోటీదారుడు దొరికాడు. గేమ్ మారిపోయింది.
ఈ సీన్కి రెండు రకాల రియాక్షన్స్ వచ్చాయి. ఒకవైపు దుర్యోధనుడు, అతనికి పట్టలేని ఆనందం. ఆహా, అర్జునుణ్ణి కొట్టగల వీరుడు దొరికాడు అని పరుగెట్టుకెళ్ళి ఆ యోధుణ్ణి కౌగలించుకున్నాడు. నా స్నేహం నీది, నా రాజ్యం కూడా నీదే అని చెప్పేశాడు. ఇక మరోవైపు అర్జునుడు అవమానంతో, ఆశ్చర్యంతో మొహం చిన్నబోయింది, నోట మాట రాలేదు. దుర్యోధనుడి స్నేహాన్ని స్వీకరించి ఆ యోధుడు తన పేరు కర్ణుడు అని చెప్పాడు. అయితే అతనికి ఒకటే కోరికుందన్నాడు. అదేంటంటే, నాకు కావలసింది ఒక్కటే, అర్జునుడితో ఫైట్ చేసే అవకాశం, ద్వంద్వయుద్ధం. చూసారా, ఇప్పుడు ఈ ఫైట్ కేవలం ఇద్దరు యోధుల మధ్య ఫైట్ కాదు. ఇది పూర్తిగా మారిపోయింది. ఇది టాలెంట్కి బర్త్ రైట్కి మధ్య జరిగే యుద్ధం. స్కిల్ గొప్పదా లేక కులం గొప్పదా, వంశం గొప్పదా అనే ఒక పెద్ద ప్రశ్న మొదలైంది. కర్ణుడు సరే అని యుద్ధానికి రెడీ అవుతుంటే అప్పుడు అడ్డుపడ్డాడు రాజగురువు కృపాచార్యుడు. ఆయన ఒక రూల్ చెప్పాడు. ఆ కాలంలో రూల్స్ ప్రకారం రాజులు తమతో సమానమైన వాళ్లతోనే యుద్ధం చెయ్యాలి. సో ఆయన కర్ణుణ్ణి అడిగాడు, రాకుమారులు సామాన్యులతో ఫైట్ చెయ్యరు, నీ వంశమేంటి, నీ కులమేంటి అని. ఆ ఒక్క ప్రశ్నకి అంత తేజస్సుతో వెలిగిపోతున్న కర్ణుడి ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. అవమానంతో తలదించుకున్నాడు. ఇదే అసలైన పాయింట్. ఒక మనిషి టాలెంట్ కళ్లముందు కనిపిస్తుంటే సమాజం పెట్టిన రూల్స్కి, పుట్టుకకి అంత విలువివ్వాలా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఆ రోజక్కడున్న ప్రతి ఒక్కరి మైండ్లో ఇదే క్వశ్చన్ రన్ అవుతోంది. అక్కడంతా నిశ్శబ్దం, టెన్షన్. ఇప్పుడు ఏం జరుగుతుందా అని అందరూ ఎదురుచూస్తున్నారు. ఆ టైంలో ఎవ్వరూ, అస్సలు ఎవ్వరూ ఊహించనిదొకటి జరిగింది. ఈ ఒక్క సంఘటన మొత్తం కథని, కురుక్షేత్ర యుద్ధ ఫలితాన్ని కూడా మార్చేసింది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ దుర్యోధనుడు గట్టిగా అరిచాడు, క్షత్రియుడికి కావాల్సింది బలం, పుట్టుక కాదు. కేవలం సామాన్యుడని అర్జునుడు పోరాడనంటే ఏం పర్వాలేదు, నేనితన్ని ఇప్పుడే ఇక్కడే రాజుని చేస్తాను అని ప్రకటించాడు. స్కిల్ ముఖ్యం కాని కులం కాదని వాదించాడు. అంతే, దుర్యోధనుడు చెప్పడమే ఆలస్యం, వెంటనే సేవకులకే ఆర్డర్ వేశాడు. ఒక బంగారు సింహాసనం వచ్చింది, మంత్రాలు చదివారు. అక్కడికక్కడే అందరూ చూస్తుండగానే కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేసేశాడు. అంటే ఒక ఆర్మ్స్ ఎగ్జిబిషన్ కాస్తా పట్టాభిషేక ఫంక్షన్ అయిపోయింది. ఇక కర్ణుడికి తనని అంతలా అవమానించిన చోట అంతకంటే పెద్ద గౌరవాన్ని ఇచ్చాడు దుర్యోధనుడు. ఆ కృతజ్ఞతతో కర్ణుడు ఒక మాట ఇచ్చాడు, నా ప్రాణం ఉన్నంతవరకు నీకు రుణపడి ఉంటాను అని. ఆ ఒక్క మాటతో వాళ్ళిద్దరి మధ్య ఒక స్నేహ బంధం ఏర్పడింది. అది చివరి వరకు విడిపోలేదు. అలా ఆ ఒక్కరోజుతో ఫ్రెండ్స్ ఎవరో శత్రువులెవరో క్లియర్ అయిపోయింది. రాబోయే పెద్ద యుద్ధానికి ఆ రోజుతోనే పునాది పడిందనమాట.
ఈ హడావిడి జరుగుతుండగానే కర్ణుడి పెంపుడు తండ్రి అధిరథుడు అక్కడికి వచ్చాడు. ఆయన ఒక సాధారణ రథసారథి. కర్ర సాయంతో నడుస్తూ కొడుకు రాజు అవ్వడం చూసి కళ్లల్లో నీళ్లతో వచ్చాడు. కిరీటం పెట్టుకున్న కర్ణుడు ఏమాత్రం ఆలోచించకుండా, గర్వం చూపించకుండా అందరి ముందు వెళ్ళి తండ్రి కాళ్లమీద పడ్డాడు. ఈ సీన్ చూడగానే పాండవులకి, ముఖ్యంగా భీముడికి అసలు విషయం అర్థమైపోయింది. వెంటనే ఓ సూతపుత్రా అని హేళనగా నవ్వాడు. దుర్యోధనుడికి కోపం కట్టలు తెంచుకుంది. కర్ణుణ్ణి గట్టిగా డిఫెండ్ చేశాడు. కాని వీళ్ళందరి మధ్య ఒక మూలకు నిలబడి ఉన్న కుంతి తన పెద్ద కొడుకు కర్ణుడే అని గుర్తుపట్టింది. కాని ఆ నిజం ఎవరికీ చెప్పలేక, ఆ బాధని తట్టుకోలేక అక్కడే సైలెంట్గా స్పృహ తప్పి పడిపోయింది. భీముడి మాటలకి దుర్యోధనుడింకా గట్టిగా అరిచాడు. ఏంటి, లేడి కడుపున పులి పుడుతుందా? అతని తేజస్సు చూడండి, ఆ సహజ కవచ కుండలాలు చూడండి. ఇతను సామాన్యుడు ఎలా అవుతాడు? ఇతను ఈ ప్రపంచాన్ని ఏలడానికి పుట్టాడు. ఇక సూర్యుడు అస్తమిస్తున్నాడు. దుర్యోధనుడు కర్ణుడి భుజంమీద చేయి వేసి ఇద్దరు స్నేహితులుగా కలిసి ఆ రంగస్థలం నుంచి బయటికి నడిచారు. ఆ రోజు సాయంత్రం పాండవులకు వ్యతిరేకంగా ఒక కొత్త, చాలా పవర్ఫుల్ శక్తి పుట్టింది. సో చివరికి ఈ కథ మనల్ని ఒక ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. ఒక మనిషి పరాక్రమం అతని పుట్టుకని నిజంగా దాటగలదా? ఆ రోజు కర్ణుడికి రాజుగా గౌరవం దొరికింది, నిజమే. కాని ఈ ప్రశ్న, సూతపుత్రుడు అన్న ఈ ముద్ర మహాభారతం చివరిదాకా అతన్ని వెంటాడుతూనే ఉంది. ప్రతిభ నిజంగా పుట్టుకని జయించగలదా? ఆలోచించాల్సిన విషయమే.